దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. పద్దెనిమిదవ కీర్తన ముప్పై ఒకటో వచనం మనం చదువుకుందాం. యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది. ఇక్కడ దావీదు మహారాజు గారు చెప్తున్న మాట ఏంటంటే, యేసు ప్రభు వారు తప్ప దేవుడేడి అంటే తాను ఆరాధించే దేవుడు తప్ప ఈ లోకంలో మరొక దేవుడు ఎవరున్నారు? కష్టకాలంలో నేను మొరపెట్టినప్పుడు నాకు సహాయమైన, నాకు ఆశ్రయ దుర్గమైన ఈ దేవుడు తప్ప మరొక దేవుడు ఈ లోకంలో ఎవరున్నారని చెప్పి దావీదు మహారాజు గారు తన జీవితకాలం అంతా కూడా దేవుని ప్రేమను, తన ప్రార్థనలకు జవాబిచ్చిన ప్రతి కార్యాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ, నేను నమ్మే ఈ దేవుడు తప్ప మరొక దేవుడు ఈ లోకంలో ఎవరున్నారని చెప్పి తను ఎంతో సంతోషంతో ఇటువంటి గొప్ప దేవుడిని నేను కలిగి ఉన్నానని చెప్పి దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన స్తుతిస్తా ఉన్నాడు. ఒక చోట కీర్తనలో అంటాడు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ధన్యులు అనే మాట, ఇదే మాటను దావీదు కీర్తనలో రెండు చోట్ల ఉచ్చరించాడు. రెండు చోట్ల అదే పదాన్ని రాశాడు. అంటే దేవుడితో ఎంతగానో సంబంధాన్ని కలిగి ఉన్నాడు. తను మొరపెట్టిన ప్రతిసారి జవాబిస్తా, ఒక తండ్రి తన కుమారుని ఎలాగైతే కాపాడుతా ఉన్నాడో ఆ ప్రతి సందర్భాన్ని గుర్తు చేసుకుంటా దావీదు అంటున్నాడు, నువ్వు తప్ప నాకు ఎవరున్నారని అంటున్నాడు. ఆసాపు గారు కూడా అంటాడు కదా ఒక కీర్తనలో, దేవా ఆకాశమందున్న నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారని చెప్పని అంటున్నాడు. అంటే నీవు తప్ప అనే మాట ఎక్కడ ఉచ్చరించారంటే ఆయన తప్ప మరొకరు ఎవరు లేరు, దేవుడు తప్ప అంటే ఆయనకు పోటీ అయిన వారు మరొకరు ఎవరు లేరు కాబట్టి నీవు తప్ప, నీవు తప్ప వేరొక రక్షకుడు లేడు, నీవు తప్ప మరొక ఆశ్రయ దుర్గం లేదని చెప్పేసి కీర్తనల గ్రంథంలో అనేక చోట్ల దావీదు మహారాజు గారు రాశారు. యెషయా గ్రంథంలో కూడా దేవుడు చెప్తా ఉంటాడు, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు, నేను తప్ప మీకు ఆశ్రయదుర్గం లేదు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఇక్కడేమో దావీదు మహారాజు గారు దేవుని ప్రేమను తెలుసుకుని తన దేవుని మహిమపరుస్తా ఈ మాటలు ఉచ్చరిస్తే, యెషయా గ్రంథంలో తప్పిపోయిన ఇశ్రాయేలీయులు దేవుడి కార్యాలు, దేవుడు చేసిన పనులు అన్నీ తెలుసుకుని తప్పిపోయిన తన ప్రజలను దేవుడు తెలియజేస్తా ఉన్నాడు, నేనేనయ్యా మిమ్మల్ని సృష్టించిన వాడును, ఆది నుంచి కూడా రహస్యంగా ఉన్న దేవుణ్ణి కాదు, ప్రతినిత్యము కూడా మిమ్మల్ని మాట్లాడుతా ఎర్ర సముద్రం నుంచి నడిపించిన దేవుణ్ణి నేనే అని చెప్పి దేవుణ్ణి కనపరుచుకుంటా ఉన్నాడు. ఎంత అజ్ఞానంలోకి వెళ్ళిపోయారు దేవుని బిడ్డలైన ఇశ్రాయేలీయులు. ఇక్కడ దావీదు మహారాజు గారు మాత్రం అలాంటి అజ్ఞాన స్థితిలో లేడు, కానీ తన జీవితంలో ప్రతిరోజు కూడా దేవుని ప్రేమను తెలుసుకుంటా కూడా అంటున్నాడు, యెహోవా తప్ప దేవుడేడి అని అంటున్నాడు. అంటే మనం ఆరాధించే యేసు ప్రభు వారు తప్ప ఈ లోకంలో దేవుడు ఎవరు లేరని చెప్పేసి మనం తెలియజేస్తా ఉన్నాడు దావీదు మహారాజు గారు. అంటే దేవుడు అనే మాటను మనం ఎవరినైనా అనాలంటే ఆయనలో కొన్ని అర్హతలు ఉండాలి, ఆయనలో కొన్ని లక్షణాలు ఉండాలి. ఈ లోకపు జనులు ఎలా ఉంటారంటే, ఎవరైనా ఒకరికి చిన్న సాయం చేస్తే ఏమంటారంటే దేవుడు లాంటి వాడు అయ్యా నువ్వు అని చెప్పని అంటారు. ఒక రాజకీయ నాయకులను చూసి దేవుడు లాంటి వాడు అని చెప్పేసి దేవుడితో సమానంగా పోలుస్తారు. దేవుడి స్థానాన్ని ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా పూర్తి చేయలేడు. దేవుడి స్థానం దేవుడిదే. ఎంత పుణ్యకార్యాలు చేసినప్పటికీ, ఎంతమంది పేదలకు సహాయం చేసినప్పటికీ కూడా దేవుడి స్థానాన్ని మరొక స్థానంలో ఊహించలేము మనం. అది ఆయన మాత్రమే ఆ స్థానాన్ని పొందుకున్న వ్యక్తి. ఎందుకంటే ఆయనలో కొన్ని లక్షణాలు ఉన్నాయి. దేవుడు అనే వ్యక్తిని ఒక పిలుస్తున్నామంటే అది పరిశుద్ధ గ్రంథంలో మాత్రమే తెలియజేయబడింది. ఏంటయ్యా దేవుడిలో ఉండే లక్షణాలు అంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. అంటే ఒక వ్యక్తిని దేవుడు అని పిలవాలంటే ఆయనలో పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆది నుంచి కూడా దేవుడు ఎలా ఉన్నాడంటే పరిశుద్ధత కలిగి ఉన్నాడు. ఆయన నేను పరిశుద్ధుడనై ఉన్నట్లు మీరు కూడా పరిశుద్ధులై ఉండమని తన ప్రజలకు తెలియజేస్తా వచ్చాడు. ఆయన ఆకాశం నుంచి తెలియజేశాడు, భూమి మీదకి దిగి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితకాలం అంతా జీవించి తన క్రియల్లో కానీ మాటల్లో కానీ చూపుల్లో కానీ ఎక్కడా కూడా పాపం లేని పరిశుద్ధుడిగా జీవించి క్రియల్లో కూడా ఒక వ్యక్తి కనపరిచాడు. అంటే దేవుడు అనేవాడు ఎవరు? ఆయన పరిశుద్ధుడైన దేవుడు. మరొక లక్షణం ఏంటంటే దేవుళ్ళో ఉండే లక్షణం, ఆయన విశ్వమంతా వ్యాపించి ఉండేవాడు. ఒక ప్రాంతానికి మాత్రమే సంబంధించిన వాడు కాదు దేవుడు. ఒక ఆంధ్ర ప్రాంతానికో లేదా ఒక తెలంగాణకో ఒక దేశానికో సంబంధించిన వాడు కాదు, కానీ దేవుడు విశ్వమంతా ఉన్నవాడు. విశ్వం మాత్రమేనా అంటే దావీదు అంటాడు, ఆకాశానికి ఎక్కానయ్యా నేను, అక్కడ కూడా నువ్వు ఉన్నావు. సముద్ర దిగంతంలోకి వెళ్ళిపోయాను, నీ కనపడకుండా దాక్కుందామని చెప్పి చూస్తే అక్కడ కూడా దేవుడు ఉన్నాడంట. అంటే దేవుడు లేని చోటు ఏది ఈ భూమి మీద అంటే భూమి మీద లేదు, ఆకాశంలో లేదు, సముద్ర దిగంతాల్లోకి వెళ్ళినా పాతాళంలోకి వెళ్ళినా కూడా ప్రతి చోట ఉన్నవాడు ఎవరంటే మనం ఆరాధించే దేవుడు అయిన యేసు ప్రభువారు. హల్లెలూయా. ఈ లోకంలో దేవుడు అనే వాళ్ళకి వారి వంశావళి కూడా ఉండదు. మనం ఆరాధించే దేవుడి గురించి మనం చూసుకున్నట్లయితే యేసు ప్రభు వారి గురించి ఆదాము దగ్గర నుంచి యేసు ప్రభు వారి వరకు అరవై రెండు తరాలు, అబ్రహాం దగ్గర నుంచి యేసు ప్రభు వారి వరకు నలభై రెండు తరాల చరిత్ర ఆది నుంచి కూడా రాయించాడు దేవుడు. అంటే మనం ఈ ఈ లోకంలో మనం తెలియక ఒకవేళ ఎవరినైనా దేవుడు అని పిలుస్తామని చెప్పి మనలాంటి వాళ్ళకి తెలియజేయడం కోసం మన తండ్రి పేరు, ఆయన తండ్రి పేరు, ఆయన తండ్రి పేరు, స్టార్టింగ్ పుట్టిన నరుడి నుంచి కూడా యేసు ప్రభు వారి వరకు ప్రతి తండ్రి ప్రతి తరంలో మనిషి పేర్లు రాయించాడు. ఈ లోకంలో అంత చరిత్ర కలిగిన వాళ్ళు ఎవరున్నారు? అంత చరిత్ర కలిగిన దేవుడు అనేవాడు ఈ లోకంలో ఎవరూ లేరు. మనం మన చరిత్ర గురించి చూసుకున్నట్లయితే నాలుగు తరాలు మాత్రమే మనం చెప్పగలం. కానీ మనం ఆరాధించే యేసు ప్రభు వారిలో ఉన్న గొప్ప లక్షణం, ఆయన అరవై రెండు తరాల చరిత్ర కలిగి ఉన్న దేవుడు, చరిత్రలో నిలిచి ఉన్న దేవుడు, మనందరికి కూడా కనపరుచుకుంటున్నాడు నేను దేవుణ్ణి అని చెప్పి ఈ లోకంలో తెలియని వారు అందరికీ ఆయన కనుప కనపరుచుకుంటా ఉన్నాడు. హల్లెలూయా.
యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది అని అంటున్నాడు. యేసుప్రభు వారు తప్ప ఆశ్రయ దుర్గం అంటే రక్షించే వాళ్ళు ఎవరు ఉన్నారు? యేసుప్రభు వారే రక్షించే రక్షకుడు. పాపం నుంచి రక్షించేవాడు ఆయనే, శాపం నుంచి రక్షించేవాడు ఆయనే. శ్రమలలో నీతో కూడా ఉండి నీతో కూడా నడుస్తూ ఆ శ్రమ నుంచి విడిపించే దేవుడు, రక్షించే దేవుడు ఆయనే ఉన్నాడని చెప్పేసి దావీదు మహారాజు గారు ఈ రోజు మనకు అందరికీ తెలియజేస్తా ఉన్నాడు. ముప్పై రెండో వచనం, నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించేవాడు ఆయనే. బలము ధరింపజేయువాడు. ధరింపజేయడం అంటే మన వస్త్రాలను ధరించుకున్నట్లుగా బలాన్ని కూడా ధరింపజేసేవాడై ఉన్నాడు. అంటే మనిషికి బలం ఉందని అనుకుంటాడు కండలు తిరిగిన వాడు కూడా, కానీ దేవుడు ఏమంటాడంటే ఆ బలం కాదు, కానీ నేను నీకు ఇచ్చే బలం నీలో ఉంటేనే, ఆత్మ బలాన్ని నువ్వు కలిగి ఉంటేనే గొప్ప కార్యాలు చేసేవాడిగా ఉన్నా ఉన్నావని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. దావీదు బలాన్ని ఎలా ధరించుకున్నాడు? వస్త్రాలను ధరించుకున్నట్టుగా ధరించుకున్నాడు. అంటే ఏంటి? దేవుడిచ్చే బలాన్ని ధరించుకోకపోతే దావీదు ఎలా ఉన్నాడు? బలహీనుడుగా ఉన్నాడు. సంసోను ఎంత బలం కలిగిన వాడు, తన జీవితం అంతా కూడా తన చిన్ననాటి నుంచి పెరిగిన ప్రతిరోజు కూడా ఏమనుకున్నాడంటే, సింహాన్ని నేను చంపానంటే నాలో బలం ఉంది, నా శరీరంలో కండలు తిరిగిన వ్యక్తిని కాబట్టి నాలో చాలా బలం ఉందని చెప్పి అనుకున్నాడు. తను మూడు వందల నక్కలను పట్టుకున్నాడు. ఏ మనిషి కూడా ఒక నక్కను పట్టుకోవాలంటే కష్టం. మూడు వందల నక్కలు పట్టుకుని ఫిలిష్తీయుల చేలంతా తగలబెట్టినప్పుడు నా నేను ఎంత బలం కలిగిన వాడు అనుకున్నాడు. ఆ దెలీలా నీ బలం ఎక్కడుందని అడిగినప్పుడు తన జుట్టును తీసుకెళ్ళి ఆ కిటికీకి కిటికీకేసి బంధించినప్పుడు, కిటికీలతో సహా ద్వార ద్వార బంధాలతో సహా పీకేసినప్పుడు నా బలం ఎంతో ఉందని అనుకున్నాడు. కానీ అదే సంసోను దేవుని ఆత్మను పోగొట్టుకున్న తర్వాత, దేవుని బలాన్ని పోగొట్టుకున్న తర్వాత సామాన్య మానవుడిలో ఒకలాగా అయిపోయాడు. అంటే ఈ లోకంలో మనందరికి కనిపించి బలహీనుడిలో ఒకలాగా అయిపోయాడు. తన శరీరం ఎలా ఉందో అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. కానీ అప్పుడు ఉన్నది ఇప్పుడు లేనిది ఏంటంటే దేవుడి ఆత్మ లేదు అతనికి. ముందున్నటువంటి దేవుడి ఆత్మ ఆత్మ బలాన్ని పోగొట్టుకుని సామాన్య మానవుల్లో ఒకలాగా అయిపోయాడు. అప్పుడు గుర్తించాడు సంసోను, ఇన్నాళ్ళు నేను సింహంతో పోరాడి గెలిచానంటే నా శరీరంలో బలం లేదు, కానీ నేను నమ్మిన దేవుడు బలవంతుడు కాబట్టి ఆయన ఇంత గొప్ప బలాన్ని నాకు ఇచ్చాడని చెప్పి తన జీవితంలో పశ్చాత్తాపడ్డాడు. ఎంతగానో తన జీ కళ్ళు పోగొట్టుకున్న తర్వాత పశ్చాత్తాపడి చివరిసారిగా ఒక్క ప్రార్థన చేశాడు. ఆ ఒక్క ప్రార్థనలో పశ్చాత్తాపంతో ప్రార్థన చేసిన తర్వాత మరలా దేవుడు తనకి మునుపటి బలాన్ని మునుపటి బలంతో దేవుడు సంసోన్ని అభిషేకించాడు. తిరిగి మరలా ఏం చేశాడంటే ఆ ఫిలిష్తీయులందరి మీద పగ తీర్చుకుని దేవుడి కోసం హతసాక్షిగా మారిపోయాడు. హల్లెలూయా. అంటే ఈ లోకంలో మనకు బలహీనులమే మనం, కానీ దేవుడి ఆత్మను పొందుకుంటేనే మనం దేవుడి కోసం గొప్ప కార్యాలు చేయగలుగుతాం. నన్ను యథార్థ మార్గంలో నడిపించేవాడు ఆయనే. అంటే యథార్థ మార్గంలో మనం నడవాలంటే ఎప్పుడు దేవుడితో మనం ఉంటేనే నడవగలుగుతాం ఈ లోకంలో. ఈ లోకం అంతా అపవిత్రతతో నిండిపోయింది. నీతి నిజాయితీ అనేది ఈ లోకంలో ఎక్కడా కనపడతలేదు. మనం దేవుడిలో లేకుండా ఈ లోకంలో జీవిస్తే యథార్థ మార్గంలో మనం వెళ్ళలేము. మనం వెళ్ళే మార్గం మనకు నీతిగా కనపడవచ్చు, అది మంచిగానే కనపడవచ్చు, కానీ అది దేవుడి దృష్టితో దేవుడి వాక్యంతో సరిచేసుకుని పోల్చుకుని చూసుకుంటేనే మనం యథార్థ మార్గంలో వెళ్తున్నామా లేదా అన్యాయం చేసే మార్గంలో వెళ్తున్నాం అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. దావీదు ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ పరీక్షించుకుంటూ నన్ను యథార్థ మార్గం నడిపించేవాడు నీవే ప్రభు అని చెప్పని అంటున్నాడు. ముప్పై మూడో వచనం, ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. దావీదు కాళ్ళు ఎలా చేస్తున్నాడంటే జింక కాళ్ళ వలె చేస్తున్నాడు. ఇంకా దావీదు జింకతో పోల్చుకుంటా చెప్తున్నాడు, నా కాళ్ళని దేవుడు జింక కాళ్ళ వలె చేస్తా ఉంటాడు. జింక ఎలాంటిదని చూసుకున్నట్లయితే లేడి కానీ జింక కానీ దుప్పి కానీ మనం చూసుకున్నట్లయితే ఆ జంతువులు పాడైపోయిన నీటిని తాగవు ఎప్పుడు కూడా. ఒక చోటే ఉండి నిలవ ఉన్న నీటిని తాగవు ఆ జింకలు కానీ దుప్పులు కానీ. పారే నీటిని తాగుతాయి, అంటే పరిశుద్ధమైన నీటినే తాగేవిగా ఉంటాయి. ఆ జింకలు ఎప్పుడూ కూడా వేటగాడు ఎలా నేనున్న చోట చుట్టుపక్కల ఎక్కడైనా వేటగాడు ఉన్నాడా అని చెప్పి అలా తాగుతానే ఉంటది, నీటిని త్రాగుతానే ఉంటది, ఆహారాన్ని సేవిస్తానే ఉంటది. కానీ దాని దృష్టి అంతా కూడా చుట్టుపక్కల వేటగాడు ఎక్కడన్నా దరిదాపుల్లో ఉన్నాడని చెప్పి అబ్జర్వ్ చేస్తూ ఉంటది. వేటగాడి చప్పుడు ఏమాత్రం అనిపించినట్లయితే వెంటనే స్పీడ్గా పరిగెడుతుంది. గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది జింక. అంత బలమ అంత బలహీనురాలైన జింక చాలా వేగంగా పరిగెడుతుంది. అంటే దావీదు దేనితో పోల్చుకున్నాడు? ఒక జింకతో పోల్చుకున్నాడు. జింక వలె నేను కూడా పరిశుద్ధుడిగా ఉండాలయ్యా, జింక కూడా నేను కూడా జింక వలె నేను కూడా వేటగాడు ఎక్కడైనా నన్ను దాడి చేస్తున్నాడేమో, వేటగాడి ఉచ్చులు ఎక్కడైనా ఉంటున్నాయేమో అని చెప్పి ప్రతిదినం తెలుసుకుంటా ఆ సాతాను అనే వేటగాడి ఉచ్చులో నుంచి తప్పించుకుని పారిపోయేవాడిగా నేను ఉండాలని చెప్పేసి జింకతో పోల్చుకుంటా ఉన్నాడు. జింక వలె వేగంగా వెళ్ళాలి, నీ సన్నిధి అంటే కానీ నిన్ను నిన్ను గూర్చిన మాటలు చెప్పాలంటే కానీ నేను ఎప్పుడు కూడా చాలా వేగంగా ఉండాలని చెప్పేసి జింక వలె ఉన్న ఉండాలని చెప్పేసి ఒక జింకతో పోల్చుకుంటా ఉన్నాడు దావీదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ముప్పై ఐదో వచనం, నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికం నన్ను గొప్ప చేసెను. ఇక్కడ దావీదు అంటున్నాడు, నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుచున్నావు. రక్షణ రక్షణ అనేది దేవుడు ఈ భూమి మీద మనిషికి ఇచ్చినటువంటి అతి గొప్ప వరం. ఆ వరాన్ని దేవుడు దావీదుకి అనుగ్రహించాడు. దావీదు కాలంలో అనేక గొప్ప గొప్ప రాజులు ఉన్నారు, చాలా బలం కలిగిన రాజులు. కానీ అనేక మంది రాజులు ఏమైపోయారంటే దావీదు చేతిలో ఓడిపోయారు, మరణించారు, యుద్ధంలో శత్రువుల చేతిలో ఓడిపోయారు. కానీ దావీదు అంటున్నాడు, నీ రక్షణ అనే కేడాన్ని ప్రభువా నీవు నాకు అందించావు, నా కుటుంబానికి అందించావు కాబట్టి శత్రువుల చేతిలో నుంచి తప్పించుకుని నేను ఈరోజు బ్రతికున్నానని చెప్పని అంటున్నాడు. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను. దేవుడి యొక్క కుడి చెయ్యి ఎలాంటిదంటే ప్రతి మనిషిని కూడా, ఆయన చెంతకు చేరిన ప్రతి మనిషిని కూడా ఆదుకునేది. అంటే పాపం అనే ఊబిలో పడిపోయిన మనిషిని కుడి చేయి ఇచ్చి రక్షించేవాడై ఉన్నాడు దేవుడు. నీళ్ళల్లో మునిగిపోతున్న వ్యక్తిని కుడి చేయి ఇచ్చి రక్షించేవాడై ఉన్నాడు దేవుడు. తర్వాత అంటున్నాడు, నీ సాత్వికం నన్ను గొప్ప చేసెను అని చెప్పాను అంటున్నాడు. అంటే దేవుడు ఎలాంటి వాడంటే సాత్వికం కలిగిన వాడు. దావీదు పట్ల గొప్ప సాత్వికాన్ని చూపించాడు దేవుడు. ఎందుకని అంటున్నాడంటే దావీదు ఇలా, నువ్వు నా పట్ల నీలో ఉన్నటువంటి ఆ సాత్వికాన్ని నా పట్ల చూపించకపోయినట్లయితే ఈరోజు దావీదు అనేవాడు ఈరోజు బ్రతికుండేవాడు కాదయ్యా అని అంటున్నాడు. ఎందుకంటున్నాడు? దావీదు దేవుని వాక్యం తెలిసిన వ్యక్తే, దేవుడిలో నుంచి తప్పిపోయాడు, చేయరాని కార్యాన్ని చేశాడు, ధర్మశాస్త్రాన్ని త్రోసివేశాడు, ధర్మశాస్త్రంలో ఆజ్ఞలన్నింటినీ కూడా మీరి ఒక వ్యక్తిని చంపేశాడు. చంపిన దాన్ని బట్టి దావీదు మరణాన్ని దేవుడు ఏం చేశాడంటే దావీదు నోటి నుంచే చెప్పించాడు. ఏమనంటే ఆ మనిషి కనికరం లేకుండా చేశాడు కాబట్టి నిశ్చయంగా అతను చావాలని చెప్పేసి అన్నాడు. తన మరణం గురించే దావీదు తన నోటి వెంటే అన్నాడు. ఇప్పుడు దావీదు అనేవాడు చావాలి. అప్పుడు ఏం చేశాడంటే దావీదు ఏడు రోజులు ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నాడు, తన పరుపు తేలిపోయేలాగా ప్రార్థన చేశాడు. కానీ చావవలసిన దావీదు పట్ల దేవుడు ఏం చేశాడంటే తన సాత్వికాన్ని చూపించాడు. ఆయనలో ఉన్నటువంటి సాత్వికాన్ని చూపించాడు, ప్రేమను చూపించాడు. తనలో ఉన్నటువంటి కోపాన్ని కంట్రోల్ చేసుకుని దావీదును చంపకుండా దేవుడు సాత్వికం చూపించాడు. కాబట్టి దావీదు అనేవాడు ఆ రోజు బ్రతికున్నాడు. దావీదు ఉన్నాడు కాబట్టి ఈ రోజు దావీదు గురించి మన అందరం తెలియజే మాట్లాడుకుంటా ఉన్నాం. దావీదు కుటుంబం పట్ల గొప్ప కృపను చూపించాడు. అందుకే అంటున్నాడు, నువ్వు నా పట్ల గొప్ప సాత్వికాన్ని చూపించావు ప్రభా, లేదంటే ఏ రోజు నేను చేసిన పాపాన్ని బట్టి, నా దోషాన్ని బట్టి ఏ రోజు నేను చనిపోవాలని చెప్పేసి అని అంటున్నాడు. ఈ రోజు ఇక్కడ కూర్చున్న మనందరి పట్ల దేవుడు ఆయనలో ఉన్నటువంటి సాత్వికాన్ని చూపించాడు. సాత్వికాన్ని చూపించాడు కాబట్టి ఈరోజు అందరం మనం దేవుడిచ్చే రక్షణను పొందుకున్నాం, ఆయన ఉచితంగా అనుగ్రహించే కృపను పొందుకున్నాం. ఆయన సాత్వికం మన కుటుంబం పట్ల మనందరి పట్ల ఉంది కాబట్టి ఈరోజు సంతోషంగా మన అందరం ఇక్కడికి వచ్చి దేవుణ్ణి స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ఆయన మాటలు వింటున్నాం. హల్లెలూయా. ముప్పై తొమ్మిదో వచనం, యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి, నా మీదకి లేచి వారిని లేచిన వారిని నా కింద అణిచివేసితివి, నా శత్రువులను వెనుకకు నీవు మళ్ళ చేసితివి, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలన చేసితివి. యుద్ధమునకు నీవు బలం ధరింపజేశాడంట. యుద్ధానికి వెళ్ళాలంటే బలాన్ని పొందుకుని వెళ్ళాలి. అంటే ఈ లోకం ఎలాంటిదంటే ఒక యుద్ధ భూమి లాంటిది. యోబు భక్తుడు అంటాడు కదా, భూమి మీద నరుల కాలం యుద్ధకాలం కాదా అంటాడు. పని చేసే చోట యుద్ధం, కుటుంబంలో యుద్ధం, రోడ్డు మీదకి వెళ్తే యుద్ధం, ప్రతి చోట మనిషి జీవితం యుద్ధ కాలంలో యుద్ధ భూమిలో ఉన్న మనిషి ఎలాగైతే ఉంటాడో ప్రతి నిత్యం కూడా ప్రతి మనిషి ఒక యుద్ధ భూమి లాంటిది. ఈ యుద్ధంలోకి వెళ్ళాలంటే మనం బలాన్ని పొందుకోవాలి, దేవుడు ఇచ్చేటటువంటి ఆత్మ బలాన్ని పొందుకుని వెళ్ళాలి. అలా పొందుకుని వెళ్ళిన తర్వాత దావీదు అంటున్నాడు, నా మీదకి లేచిన వారిని నా కిందకి అణిచివేశాడంట. దావీదుకు వ్యతిరేకంగా లేచారు ఈ లోకంలో అనేకులు. వారందరూ ఏమైపోయారంటే అణిచి పెట్టేశాడు, తొక్కి పెట్టేశాడు. అంటే ఒక వ్యక్తిని ఒకసారి అణిచేస్తే ఇంక మరలా తిరిగి లేవలేడు, తొక్కి పెట్టేశాడు దేవుడు వాళ్ళందరినీ కూడా. కానీ ఈ రోజు దేవుడు అందరి పట్ల కృప చూపుతున్నాడు. క్రైస్తవుల మీద అనేక మంది వ్యతిరేకంగా లేచినప్పుడు కూడా అందరినీ అంతటిని కూడా సహిస్తా ప్రతి వ్యక్తి పట్ల ఆయనలో ఉన్నటువంటి సాత్వికాన్ని కానీ ఆయనలో ప్రేమని కానీ చూపిస్తున్నాడు. ఎవరిని అణిచివేయాలని కోరుకోవట్లేదు, కానీ అందరినీ అంతటా మారు మనసు పొంది పరలోక రాజ్యానికి వెళ్ళాలని చెప్పి దేవుడు కోరుకుంటా ఉన్నాడు. నలభై ఒకటో వచనం, వారు మొర్రపెట్టి మొర్రపెట్టిరు కానీ రక్షించువాడు లేకపోయింది. యెహోవాకు వారు మొర్రపెట్టుదురు కానీ ఆయన వారికి ఉత్తరం ఇయ్యకుండెను.
వారు మొర్ర పెట్టారు. అంటే దావీదు చేతిలో వారు అణపబడుచున్నప్పుడు, దావీదు చేతిలో వారు ఓడిపోవచ్చున్నప్పుడు వారు కూడా మొర్ర పెట్టారంట. వారు ఎవరికి మొర్ర పెట్టారు? వారు లేని వారికి మొర్ర పెట్టారు. మనం ఎవరికి మొర్ర పెడుతున్నాం? ఉన్నవానికి మొర్ర పెడుతున్నాం. సజీవుడికి మనం మొర్ర పెడుతున్నాం. మనం ఈ లోకంలో ఒక వ్యక్తిని అడగాలంటే ఆ వ్యక్తి సజీవంగా ఉంటేనే మనం వారిని ఏదైనా అడగగలుగుతాం. సజీవంగా వ్యక్తిని అడిగితేనే తిరిగి మనకు జవాబు చెప్తారు. చచ్చిపోయిన శవం దగ్గరికి వెళ్ళి మనం ఎంత గుండెలు బాదుకుని ఏడ్చినా ఏం ఉపయోగం ఉంటుంది? అంటే ఈ లోకంలో యేసు ప్రభు వారు ఎలాంటి వాడంటే ఆయన సజీవంగా ఉన్న దేవుడు, వినే దేవుడు, చూసే దేవుడు, మాట్లాడే దేవుడు అయి ఉన్నారు. ఆయన తప్ప మిగతా వాళ్ళందరూ ఎలా ఉన్నారంటే నిర్జీవంగా ఉన్నవారని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. దావీదు అంటున్నాడు, వారు మొరపెట్టారు కానీ వారికి రక్షించేవాడు లేకపోయాను. మనకు తెలుసు కదా, హిజ్కియా కాలంలో ఒక దూత లక్ష ఎనభై ఐదు వేల మంది సైన్యాన్ని చంపినప్పుడు ఆ అషూర్ రాజు అయిన సన్హెరీబు ఏం చేస్తాడు? వాడి గుడిలో వాడి యొక్క గుడిలోకి వెళ్ళి వారి దేవతకు మొర్ర పెడతారు. మొర్ర పెట్టాడు కానీ జవాబు లేదు. ఎందుకంటే అవి కేవలం బొమ్మలే, మరణించిన వారు, సజీవంగా లేనివారు. కానీ మన దేవుడు సజీవుడై ఉన్నాడు, ఉన్నవాడును అనువాడనై ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. నలభై మూడవ వచనం, ప్రజలు చేయి కలహములో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి, నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు. ప్రజలు చేయు కలహముల్లో, ఈ లోకంలో కలహాల్లో పడిపోకుండా ఆయన బిడ్డలు తప్పించేవాడై ఉన్నాడు. అంటే దావీదు ఉన్న ప్రాంతంలో కానీ, దావీదు జీవించిన కాలంలో కానీ అనేక మంది కలహప్రియులు ఉన్నారు. దావీదు మీద కలహాన్ని పెట్టుకుని ఆ కలహాల్లో దావీదుని లాగాలని చూసేవారై ఉన్నారు. కానీ దావీదు ప్రార్థన చేయడాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ ప్రజలు చేయ అల్లర్లలో, ఆ గొడవల్లో పడుకోకుండా దావీదుని తప్పించాడు. తప్పించి ఏం చేశాడు? అన్యజనులకు, ఈ లోకంలో దేవుడిని ఎరుగని అన్యజనులకు అధికారిగా చేశాడంట. హల్లెలూయా. ఈ లోకంలో ఇక్కడ కూర్చున్న మనందరం కూడా, ఆయన వాక్యం వినే మనం అందరం కూడా ఈ లోకానికి మనం అధికారులుగా ఉండాలి, అల్పులుగా ఉండకూడదు. మనం గొప్పవారిగా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడు. చదువులో గొప్పవారిగా ఉండాలి, పనిచేసే చోట గొప్పవారిగా ఉండాలి. అన్యజనులందరికీ మనం ఎలా ఉండాలంటే వెలుగై ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడు. హల్లెలూయా. దావీదు ఎలా ఉన్నాడు? అన్యజనులందరికీ కూడా అధికారిగా ఉన్నాడు. ఆ అధికారం దావీదుకి ఎలా వచ్చింది? అల్పుడుగానే, సామాన్య మానవుడిగానే దావీదు జీవితం ప్రారంభమైంది. మనకంటే ఇంకా మనం చాలా గొప్పగా ఉన్నాం, కానీ మనకంటే ఇంకా అల్పుడుగా తన జీవితం ప్రారంభమైంది. కానీ ఈ అల్పుడు అంత అధికారిగా ఎలా మార్చబడ్డాడు? తన జీవితం ఏం జరిగిందని అంటే, తను బ్రతికిన కాలమంతా కూడా దేవుని స్తుతించేవాడిగా ఉన్నాడు, దేవుడి మీదే ఆధారపడేవాడిగా ఉన్నాడు, ప్రార్థించేవాడిగా ఉన్నాడు, స్తుతించేవాడిగా ఉన్నాడు. ఎక్కడ వెళ్ళినా కూడా నమ్మకంగా తన యజమానికి లోబడే ఉన్న వాడిగా ఉన్నాడు. కాబట్టి అన్ని జనులను దేవుడు ఏం చేశాడు? అధికారిగా మార్చాడు. నలభై ఐదో వచనం, అన్యులు నిస్త్రాణ గలవారై వణుకుచు తమ దుర్గములను విడిచి వచ్చేది. అన్యులు ఎలా ఉన్నారంటే నిస్త్రాణ గలవారై ఉన్నారంట. నిస్త్రాణ గలవారై అంటే మాటకు అర్థం ఏంటంటే నీరసించిపోయారు. అన్యజనులందరూ కూడా వారి యొక్క బలం పోయింది. వారు అప్పటి వరకు బలహీనులుగా కనబడ్డారు. కానీ వారు ఎప్పుడైతే దావీదు బలాన్ని పొందుకున్నాడో వారందరూ కూడా నీరసించిపోయి, కృషించిపోయి బలం లేని వారిగా వచ్చి దావీదు ముందు నిలబడ్డారంట. అంటే మనం ఎప్పుడు కూడా ఈ లోకంలో బలం కలిగిన వారిగా ఉండాలి. మన విరోధితో మనం పోరాడాలంటే మనం ఎప్పుడు కూడా వాక్యంలో, దేవుళ్ళలో, ప్రార్థనలో గడుపుతా ఉంటే మనం బలం పొందుకుంటాం. దేవుళ్ళో ఉన్నటువంటి ఆ బలాన్ని పొందుకుని మనం మన విరోధి అయినటువంటి సాతానుతో పోరాడేవారిగా ఉంటాం. హల్లెలూయా. నలభై ఆరో వచనం, యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతి నొందును గాక. ఇక్కడ దే దావీదు అంటున్నాడు, నేను ఆరాధించే దేవుడు జీవం కలిగిన దేవుడు. మన సంఘానికి పెట్టబడిన పేరే జీవం గల దేవుని సంఘం, అంటే సజీవమైనది, అది అది ఎప్పుడు కూడా మృతి లేనిదని చెప్పేసి దావీదు తెలియజేస్తున్నాడు. నేను ఆరాధించే దేవుడు జీవం కలిగిన దేవుడు, ఆయన ప్రార్థనలన్నీ ఆలకించి శత్రువుల మీద జయాన్ని ఇస్తా బలాన్ని అనుగ్రహించే దేవుడు అని చెప్పేసి తెలియజేస్తున్నాడు. నలభై ఏడవ వచనం, ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు చేయు దేవుడు, జనములను నాకు లోబర్చువాడు ఆయనే. ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీదకి లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. ఇక్కడ అంటున్నాడు, జనములను నాకు లోబరచువాడు ఆయనే. అంటే మన చుట్టూ ఉన్న ప్రజల్ని మనకు లోబడేవారిగా చేయాలంటే అది దేవుడి చేతిలోనే ఉంది. సౌలు మహారాజు గారి గురించి మనకు తెలుసు కదా. సౌలు రాజయ్యాడు. బెన్యామీను గోత్రం, ఇశ్రాయేలు గోత్రాల్లో పన్నెండు గోత్రాల్లో చాలా స్వల్పమైన గోత్రం. ఆ బెన్యామీను గోత్రం కంటే పదకొండు గోత్రాలు ముందున్నాయి. అయినప్పటికీ కూడా స్వల్పమైన గోత్రాన్ని కోరుకున్నప్పుడు ఇశ్రాయేలు అందరూ కూడా తిరగబడవచ్చు. నువ్వు మాకంటే అల్పుడైన బెన్యామీను గోత్రంలో పుట్టి మా మీద రాజుగా పెత్తనం చేస్తావని అనుకోవచ్చు. కానీ ఏం చేశాడంటే సౌలు రాజవంగానే ఇశ్రాయేలు హృదయాలన్నీ కూడా సౌలు వైపు తిప్పేశాడు దేవుడు. ఎవ్వరు కూడా సౌలుకు వ్యతిరేకంగా మాట్లాడటానికి వీలు లేకుండా చేశాడు. సౌలుని చూడంగానే అందరూ నమస్కారం పెడతాం మారిపోయారు. సౌలుని చూడంగానే రాజా గొప్ప మహారాజు అని చెప్పి పొగట్టం ప్రారంభించారు. ఆ పొగడ్తలు కానీ ఎలా వచ్చినాయి? దేవుడు ఆ అన్ని జనులందరినీ కూడా, ఇశ్రాయేలు ప్రజలే కావచ్చు, అన్ని అన్ని జనులందరి హృదయాలు కూడా సౌలు మహారాజు వైపు తిప్పాడు. ఆ తర్వాత సౌలు ఆ కృపను పోగొట్టుకున్నప్పుడు దావీదు ఆ సింహాసనం మీద కూర్చున్నాడు. ఇప్పుడు దావీదు సింహాసనం మీద కూర్చోగానే అందరూ ఏమంటున్నారంటే దావీదు మహారాజు గారికి జై అని చెప్పేసి దావీదు మహారాజు గారిని పొగడటం ప్రారంభించాడు. అంటే దేవుడు సౌలు మీద ఉన్న వారందరి హృదయాలు తిప్పేసి మళ్ళా దావీదు వైపు తిప్పాడు. చూసిన ప్రతి వ్యక్తి కూడా దావీదుని చూడంగానే ఒక రాజుగా గౌరవంగా అభిమానించే వ్యక్తిగా మారిపోయారు. ఆ గౌరవం, ఆ గొప్ప ఆ అధికారం ఎలా వచ్చిందని దావీదు మనం చూసుకున్నట్లయితే దేవుడు దేవుడే అతని హృదయాలందరినీ కూడా తిప్పాడంట. ప్రతి వ్యక్తి హృదయం కూడా దావీదు వైపు తిప్పేలా చేశాడు. ఈ లోకంలో మనకు వ్యతిరేకంగా ఎంతమంది అయినా లేవచ్చు, కానీ మనం దేవుడికి ప్రార్థన చేసినప్పుడు వారందరి హృదయాలు, సీఎంల హృదయాలైనా సరే, పిఎంల హృదయాలైనా సరే, అమెరికాని పరిపాలించే అధ్యక్షుల హృదయాలైనా సరే, వారందరి హృదయాలు మన దేవుడి చేతిలో ఉన్నాయి. వారందరి హృదయాలు కూడా మన దేవుడి స్వాధీనంలో ఉన్నాయి. మనం మొర్ర పెడితే మన ప్రత్యర్థి ఎంత బలవంతుడైనప్పటికీ కూడా వారందరినీ కూడా మన వైపు తిప్పే దేవుడై ఉన్నాడు. దావీదు మహారాజు గారు అంటున్నాడు, జనములను నాకు లోపరచువాడు ఆయనే, ఎంత బలవంతుడైనా సరే మనకు లోబడేలాగా చేస్తాడంట దేవుడు. హల్లెలూయా.
నలభై తొమ్మిదో వచనం, అందువలన యెహోవా అన్య జనులలో నేను నిన్ను ఘనపరచెదను, నీ నామ కీర్తన గానం చేసేదను. ఇప్పటి వరకు దావీదు దేవుడి నుంచి ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నాడు, ఎన్నో మేలులు పొందుకున్నాడు. ఈ పద్దెనిమిదవ కీర్తన మొదటి నుంచి యాభై వచనాలు మనం చూసుకున్నట్లయితే బలాన్ని ధరింపజేశాడు, ఎత్తైన స్థలము స్థలముల మీద నిలవబెట్టాడు, అన్య జనులకు అధికారిగా చేశాడు. మరి అన్ని చేసిన దేవుడికి ఏం చేస్తాడు దావీదు అంటే, దేవుడు కోరుకునేది ఒకటే మనిషి నుంచి, తాను ఏదైతే దేవుడి నుంచి పొందుకున్నావో నువ్వు ఆ పొందుకున్న దాన్ని నీ చుట్టూ ఉన్న ప్రజలందరికీ తెలియజేయమని కోరుకుంటున్నాడు. నా జీవితంలో అల్పుడుగా ఉన్న నన్ను ఇంత గొప్పవాడిగా చేసిన దేవుని గురించి మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు మాట్లాడకుండా నేను మౌనంగా ఎలా ఉంటానని చెప్పేసి దావీదు అంటున్నాడు. అన్యజనులందరికీ కూడా ఆయన గురించి మాటలు తెలియజేస్తాడంట. అన్యజనులందరూ అందరిలో కూడా దేవుడి నామాన్ని ఘనపరుస్తానని చెప్పని అంటున్నాడు. ఈరోజు ఆయన వాక్యాన్ని వింటున్నాం మనం, ఆయన ద్వారా రక్షణను పొందుకున్నాం, ఆయన ద్వారా ప్రతి మేలులు పొందుకున్నాం. మనం ఆయన గురించి మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు మాట్లాడకుండా మౌనంగా మగవాళ్ళగా మిగిలిపోతాము. అట్లా మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. నీ జీవితంలో నువ్వు ఏదైతే పొందుకున్నావో పొందుకున్న దాన్ని కనీసం రెండు మాటలైనా మనం మన చుట్టూ ఉన్న వారికి, అన్ని జనులే కావచ్చు, దేవుళ్ళలో ఉండి తప్పిపోయిన వారికి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఆయన నామాన్ని మనం కనపరిచే వారిగా ఉండాలని కోరుకుంటున్నాడు. యాభయో వచనం, నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేయువాడవు, అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరం చూపువాడవు. నీవు నియమించిన రాజునకంట రక్షణ కాదు, గొప్ప రక్షణ. మామూలుగా మనం రక్షణ అనుకుంటున్నాం. ఈ రక్షణ అంటే ఈ లోకంలో ఏదో మరణం నుంచి తప్పించేది ఆ రక్షణ. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే గొప్ప రక్షణ అది. అంటే ఈ లోకంలో ఎవ్వరు కూడా ఇవ్వలేనిది, దేనితో కూడా కొనలేనిది, దేనితో కూడా సరిపోల్చలేనటువంటి గొప్ప రక్షణ. ఆ రక్షణను దావీదుకు దేవుడు దయచేశాడు. అంతకంటే గొప్ప రక్షణను ఈ రోజు ఆయన వాక్యం వింటున్నారు. ఆయన రక్తంలో కడగబడిన మన అందరికీ దయచేశాడు. పాత నిబంధన భక్తులకు లేని ఆ యొక్క యేసు ప్రభు శరీరాన్ని తిని యేసు ప్రభు రక్తాన్ని సేవించే భాగ్యాన్ని నూతన నిబంధనలో, కొత్త నిబంధనలో యేసు ప్రభు వారి ద్వారా మనందరికీ దయచేశాడు. ఇంత గొప్ప రక్షణను దేవుడు మనకి యేసు ప్రభు వారి ద్వారా దయచేశాడు. చివరిగా అంటున్నాడు, అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకు కూడా నిత్యము కనికరం చూపువాడై ఉన్నాడు. అభిషేకించిన దావీదునకు అంటే యేసు ప్రభు రక్తంలో కడగబడి ఆయన మార్గంలో జీవించే మనందరికి కూడా దేవుడు దేవుడు ఏం చేస్తాడంటే మన సంతానానికి కూడా, మనకు మన తరంలో, మన తర్వాత తరంలో ఆయన రాకడ వరకు ప్రతి కుటుంబంలో, ప్రతి తరంలో కూడా ఆయన కనికరాన్ని, ఆయన కృపను చూపించేవాడై ఉన్నాడని గుర్తు చేస్తున్నాడు. అటువంటి కృపను, అటువంటి కనికరాన్ని, ఇంత గొప్ప రక్షణను పొందుకున్న మనందరం కూడా నిత్యము యేసు ప్రభువులో గడుపుతా, యేసు ప్రభు మన మన జీవితంలో చేసిన మేలు అనేక మందికి తెలియజేస్తా, ఇంకా మనం అంతకంటే గొప్ప మేలు పొందుకునే వారిగా ఉండాలని చెప్పి ఈ యొక్క ఆదివారం దినాన ప్రభు మనందరికీ తెలియజేస్తా ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
సర్వాంగ సుందర సద్గుణ శేఖర యేసయ్యా నిన్ను సీయోనులో చూసేదా.
పరవశించి పాడుచు, పరవళ్ళు త్రొక్కిన పరవశించి పాడుచు.